Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నేర గణాంకాలను వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే మూడు పాయింట్ ముప్పై ఒక్క శాతం పెరుగుదలతో నూట ఇరవై రెండు కేసులు అధికంగా నమోదైనట్లు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించామని చెప్పారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణకు కఠిన చర్యలు తీసుకుంటామని, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాల నివారణకు ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. చివరగా జిల్లా ప్రజలకు క్రిస్మస్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
Twenty-five murder cases are registered, and rape cases is almost same, sixty-four in twenty-four and sixty-three in twenty-five. The trend in fatal road accidents uh, has been seen a little bit decreasing, but uh, నా observation ఏంటి అంటే fatal road accidents గురించి మనము road safety and other measures and awareness programs and wherever precautions have to be taken in coordination with other departments, they will. Other than this, wherever uh, Vikarabad district లో ఉన్న జనాలు ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, prompt response will be given, and the S P office is always open to any kind of complaint, any kind of issue which they are facing or చాలా రోజు నుంచి వాళ్ళకి సాల్వ్ అవ్వలేదు, అప్పుడు కూడా వాళ్ళు ప్రజావాణిలో వచ్చి any crime they can come and report for the solution. Other than this, women related crime, drug awareness, road safety and overall uh, maintenance of law and order will be the focus area in the upcoming year. And we ensure a safe and happy new year to all the public in advance. And police of Vikarabad, Vikarabad district police and all my officers including myself, మేము అందరం వాళ్ళ వెల్ఫేర్ కోసం, వాళ్ళ భద్రత కోసం ఇక్కడ ఉన్నాము. And twenty twenty six will be better than twenty twenty five expectation తోని will be moving forward. Thank you. Question?
పోతుంది. తాండూరులో, వికారాబాద్లో ఇప్పటివరకు జిల్లా ఎస్పీ నుంచి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు. దానికోసం గవర్నమెంట్ ప్రపోజల్ కూడా పంపించడం జరుగుతుంది. అది ఏర్పాటు కోసం ఎటువంటి చర్యలు?
నిన్ననే ఒక ఫైల్ చూశాను whereby some land had to be alienated for the traffic police station. ఒకసారి రివ్యూ చేసి we will see. In సొసైటీలో విమెన్, ఓల్డ్ ఏజ్, చిల్డ్రన్, so వాళ్ళ ముగ్గురికి మనము జస్టిస్ ఇస్తే we will be living in a better society, in a welfare oriented society. So విమెన్కి ఇది ఒకటే మెసేజ్. ఇన్ the ఈ కమింగ్ ఇయర్లో వచ్చి కొన్ని రోజులు అన్ని గ్రామాలు కానీ కళా బృందం plus women safety teams and she teams, నేను కూడా కొన్ని ఊర్లో వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటెండ్ చేస్తాను. వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ టు ఫేస్ కూడా ఊర్లోనే ఒక చిన్న స్టాటిస్టిక్స్ ఎలా ఉంది, ఇంకా ఫర్దర్ మనము advance wishes for the new year and upcoming new ఇయర్కి మనకి ఏమేం.
కూకట్పల్లి పిఎస్ పరిధిలో గంజాయి, మాదక ద్రవ్యాలు విక్రయి